అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వెళ్ళటానికి సాధ్యం కాని తీర్థములు ఉంటాయి. ఎక్కడో గంగోత్రి ఏదో ఉంది అంటారు. అక్కడికి వెళ్ళగలిగినటువంటి శక్తి అందరికీ ఉండదు. అలా తాను వెళ్ళలేని వాటిని మనసా స్మరించి మనసా ఆ తీర్థమునకు వెళ్ళినట్టు అక్కడ స్నానము చేసినట్లు భావించిన ఆ పుణ్యఫలము వస్తుంది అన్నారు. కనుకనే మన వాళ్ళు మన ఇంట్లో మనం స్నానం చేసినా, మన నూతిలో నీళ్ళు మన గోతిలో నీళ్ళు తీసుకుని మనం స్నానం చేసినప్పటికీ కూడా అది గంగా మొదలైన పుణ్య నదులను స్మరిస్తూ గనక మనం స్నానం చేస్తే ఆ నదులలో స్నానం చేసినంత పుణ్యం వస్తుంది అని చెబుతారు. ఓ వరుసగా ఆ నదుల పేర్లు ఒక శ్లోకంలో పెట్టి ఆ శ్లోకాలు చదువుకుంటూ అది చేసినట్టుగాను దానికి ఉపాఖ్యానాలు కూడా చేస్తూ ఉంటారు. అత్తగారు తీర్థయాత్రలకు వెళుతూ కోడలు వస్తానంటే కోడల్ని రావద్దు అని చెప్పారు. నీ తీర్థయాత్రలు ఎందుకు, నువ్వు ఇంట్లో ఉండే చాలు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ తీర్థ ఈవిడ స్నానం చేస్తూ నూతి నీళ్ళు నీళ్లతోటి స్నానం చేస్తూ మనకు వెళ్ళడానికి వీలు లేకపోయింది. ఈవేళ గంగలో స్నానం చేస్తూ ఉంటుంది, ఈవేళ యమునలో స్నానం చేస్తూ ఉంటుంది, ఈవేళ ఫలానా ఘాట్లో స్నానం చేస్తూ ఉంటుంది. ఎంత పుణ్యాత్మురాలో, నేను చేయలేకపోయాను, నాకు ఇదే గంగా, ఇదే దశాశ్వమేధ ఘాటు, ఇదే కేదార ఘాటు అనుకుంటూ స్నానం చేసి ఆవిడ.
ఆవిడికేమో జారిపోయింది ఒక ఉంగరం, ఈవిడ బకెట్లోకి వచ్చింది ఆ ఉంగరాన్ని. ఆవిడనుకుంది బహుశా అత్తగారు మర్చిపోయినట్టుంది, ఏ నూతిలోనో పడిపోయిందేమో, మనం చాదేసి తోడుతూ ఉంటే వచ్చింది అనుకుని జాగ్రత్త పెట్టింది. తిరిగి వచ్చిన తర్వాత క్షేమంగా వెళ్ళొచ్చారు కదా, సుఖంగా వెళ్ళొచ్చారు కదా అని అత్తగారిని అడిగారు. అంతా బాగానే ఉంది, మీ మామగారు ఎప్పుడో చేయించి పెట్టారు నాకు ఉంగరం, ఆ ఉంగరం కాస్త పారేసుకున్నాను, ఈ తీర్థయాత్రల పేరు చెప్పుకుని వెళ్ళి పాడు తీర్థాలు మురునష్టపు తీర్థాలు అని చెప్పని తిట్టింది ఈవిడి గారి దగ్గర. అది పోలేదండి, వాటిని అనకండి, కష్టపడి మీరు వెళ్ళొచ్చారు, ఇదిగో మన నూతిలో నేను స్నానం చేద్దామని చేద వేసేటప్పటికి ఇందులోంచి వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఇది అంటే సరిగ్గా తారీఖుతో సహా చెప్పిన, అయ్యో ఆవిడ జారిపోయింది అక్కడ అని చెప్పి ఆవిడ ఇక్కడికి ఎలా వచ్చింది అని కూడా చెబుతూ ఉంటారు. అందువల్ల మనస్సుతోటి దాన్ని మనం వెళ్ళలేనటువంటి వాటిని మనస్సుతోటైనా అక్కడికి వెళ్ళినట్లుగా స్నానం చేసినట్లుగా భావించుకున్నప్పటికీ వెళ్ళలేకపోతే సుమా, లేకపోతే ఈ శ్రమ ఎందుకు, ఈ ధనం ఖర్చు ఎందుకు, మనం మనసులో అనుకుంటే చాలు కనుక ఇదే గంగా తీర్థం, ఇదే యమున తీర్థం అనుకుంటే ఇదే నీ పుణ్యం అంటట భగవంతుడు కూడాను. అందుచేతను శక్తి ఉన్నటువంటి వాళ్ళు, వెళ్ళగలిగినటువంటి వాళ్ళు వెళ్ళటమే. నిజముగా లేనటువంటి వాళ్ళు ఇలా తలుచుకున్నా గాని అతనికి ఆ సుకృతం వస్తుంది. ఇందులో ఐహిక పారమార్థికములైన విషయములు ఎన్నున్నాయో చూడండి. 56 దేశముల కింద దేశమంతా చీలిపోయి ఉన్నప్పుడు కూడా ఈ తీర్థయాత్ర భావన, ఈ దేశములన్నీ ఒకటే, ఎవరో పరిపాలకులు వేరు వేరు పరిపాలకులు వేరు వేరు కారణాల వల్ల పాలిస్తూ ఉండవచ్చును గాని ఏ దేశంలో ఉన్న పుణ్యక్షేత్రమైనా మనల్ని తరింపజేసేదే అని భేదబుద్ధి లేకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మన ఊరే మనకు కైలాసం అయిపోయే, మన భాషే మనకి పరమార్థం అయిపోయే, మనకు ఉపకారం చేసిన వాడే మనకు ఉత్తమ పరిపాలకుడు అయిపోయే, ఇలాగ నానా చిన్న భిన్నం అయ్యేటటువంటి స్థితిలోనూ మనం ఉన్నాం. ఐహిక పారమార్థికములు అన్నీ కూడా పెనవేసుకుపోయి ఉన్నటువంటివి ఈ తీర్థయాత్ర విషయంలో. ఇలాగా సరే వీటిని అన్నింటిని గురించి నారద మహర్షి చెప్పి, ఓ పని చేయి అబ్బాయి, మీరు ఈ వనం నుంచి ఇంకొక వనానికి వెళ్ళండి అన్నాడు. ఎందుకనంటే అర్జునుడు ప్రవేశపెట్టి వెళ్ళినటువంటి వనం ఇది. ఎక్కడ కూర్చుందాం ఎక్కడ చూద్దామన్నా గాని ఈ పాండవులకు అర్జునుని జ్ఞాపకాలే వచ్చి బాధిస్తున్నాయట. పైగా ఆశయకాలం ఇక్కడ ఉండడం కూడా మంచిది కాదు, వేరే వనానికి బయలుదేరి వెళ్ళవలసింది అని అంటే అదేదో మీరే చెప్పండి ఉత్తమమైన వనం ఏదో అని తరువాత ధౌమ్యుల వారిని ప్రత్యేకించి అడిగేట నారదుడు చెప్పి వెళ్ళిపోయిన తరువాత ధౌమ్య మహర్షిని ధర్మరాజు గారు ఆఖ్యాతు రమణీయంచ సేవితం పుణ్యకర్మభి, ఇది వరకు పుణ్యాత్ములైన వాళ్ళు సేవించిన వనం కావాలి, అది కొంచెం రమణీయమైనది కావాలి, అటువంటి వనం చెప్పండి. మనం అక్కడ ఎదురు చూస్తూ, అంటే నారదుల వారు ఇంతగా చెప్పినప్పటికీ తీర్థయాత్ర చెయ్యాలని ధర్మరాజు గారికి అనిపించలేదు. అర్జునుడు వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉందాము అనే అనిపించింది. ధౌమ్యుల వారిని ఇలా అడిగితే మళ్ళీ ధౌమ్యుల వారు నారదుడు చెప్పగా మిగిలినవి, ఇంకా పూర్తిగా చెప్పనివి, మరీ సంగ్రహంగా చెప్పినవి ఆ తీర్థయాత్రలను అన్నింటిని గురించి ఒక్కొక్క దిక్కులోనూ ఉన్న వాటిని, ముందర తూర్పు దిక్కున ఉన్నటువంటి తీర్థయాత్రలు తీర్థములను గురించి చెప్పాడు. అలాగా నాలుగు దిక్కుల్లోనూ ఉన్న సర్వతీర్థములను గురించి ధౌమ్యుడు వివరించాడు. వివరిస్తూ పూర్వం నుంచి మనకు ఉన్న పరమ విశ్వాసాన్ని ఒకదాన్ని తెలియజేసే మాట ఒకటన్నాడు. ఇక్కడదన్నమాట ఆ శ్లోకం. ఏష్టవ్యా బహవః పుత్ర యద్యేకోపి గయాం వ్రజేత్ యజేత వాశ్వమేధేన నీలం వా వృషముత్సృజేత్ ఉత్తారయతి సంతత్య దశ పూర్వాన్ దశాపరాన్. ఇది బాగా పరమ ప్రసిద్ధమయ్యి ప్రతివారు చదివేటటువంటి శ్లోకం ఇది. పూర్వంట పుత్రులు ఎక్కువ మంది కావాలి, ఎంతమంది కుమారులు కలగటానికి అవకాశం ఉంటే అంతమంది కుమారులు కావాలి అని కోరుకునేవారు. ఏష్టవ్య బహవ పుత్రాహ, అనేక పుత్రులు కావాలి అని కోరుకునేవారు. ఎందుకనిట అంటే ఇంతమంది కుమారులు ఉంటే ఒకడైనా గయ పెడతాడు, వాడు వెళ్ళి అక్కడ కాస్త పిండ ప్రదానం చేస్తాడు. ఏగోపి గయాం వ్రజేత్, ఒకడైనా గయకు పెడతాడు అని. మన ఇంట్లో మనం ఆబ్దికాదులు పెట్టుకున్నప్పుడు కూడా మన ఆశీర్వదించే ఆశీర్వచనం ఏమిటంటే అప్పుడు బ్రాహ్మణులు గయాయాందత్తం వస్తు అంటారు. ఆ పిండములు తీసుకుని వెళ్ళి నదిలోనో ఏకాగ్నిహోత్రంలోనో కలిపేటప్పుడు కూడా గయా గయా అని చెప్పని మీరు స్మరించుకోండి అని అంటారు. గయలోనే పెడుతున్నానని అనుకోండి అని గయకు అంత ప్రాధాన్యము ఇచ్చారు. అక్కడ మహాయజ్ఞములు చేశారు. కానీ అందువల్ల గయ కంటే పుణ్యప్రదమైనటువంటిది లేదు అన్నారు. తరువాత గయా క్షేత్రానికి పెడతాడు, ఒకడైనా పెడతాడనే ఉద్దేశంతో ఒకటి. రెండవది విజేతవా అశ్వమేధేనా, అశ్వమేధయాగం లాంటి యాగం చేస్తాడేమో. అశ్వమేధయాగం ప్రతివాడు చేయగలడా? నీలం వా వృషముత్సృజేత్తు, నీల వృషభ ఉత్సర్జనమైనా చేస్తాడేమో ఏమోను అని. ఇప్పుడు వృషభోత్సర్జనం చేసే పరిస్థితులు లేవు, చేస్తే పాపం వచ్చేటట్లుగానే ఉన్నది. ఇవి వృషభములు తిరగటానికి విడిచిపెట్టిన ఆబోతులు తిరగడానికి పొలాలు ఏమున్నాయి, అన్ని ఎంక్రోచ్మెంట్లు అయిపోయి మనం నడవడానికే దారులు లేకుండా ఉంటే ఆబోతులు తిరిగి బతకడానికి తగినటువంటి పరిస్థితులు ఎక్కడున్నాయి? పూర్వము కలిగినటువంటి మహానుభావులు ప్రత్యేకించి వృషభోత్సర్జనం చేసేవారు గోదానం ఇవ్వడంతో పాటు. అలాంటి ఒక వృషభం కనుక ఊళ్ళో ఉంటే మనం రూపాయలు ఇచ్చి ఇంజక్షన్లు చేయించాల్సిన అవసరం ఆవులకి లేకుండా పరిశుభ్రములైనటువంటి వృషభములు అందరికీ ఎవరు కొందరికి అందుబాటులో ఉండడంలా కాకుండా పాడి పంట ఉన్న వాళ్ళకి అందరికీ కావలసి వచ్చేటట్టుగా ఉండేవి. వృషభం పడి చేలో మేస్తే ఆ చేను బాగా పండుతుంది అనుకునేవారు. ఇళ్లకొస్తే వాడి దానికి పత్తి గింజలు, మరి ధాన్యము, కుడితి మొదలైనటువంటి పెట్టి దండం పెట్టి పసుపు రాసి పంపించేవారు. ఇక తర్వాత పొడవడం దాకా వచ్చాను, నరికేయడం దాకా వచ్చాను, అమ్మేసిన మహానుభావులు కూడా ఉన్నారు. వీళ్ళు సొంత వృషభం కింద వాళ్ళు ఎవరికో అమ్మేసి పంపించేసే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అన్నీ చెప్పుకుని వస్తూ వస్తూ అగస్త్యాశ్రమం గురించి చెప్పాడు. మరి వేణా నది, భీమరథీ నది, పయోష్ణీ నది, పయోష్ణీ నది కృష్ణా నదికి ఉపనదుల్లో ఉండేటటువంటి నది, బాహుదా నది, నందా నది మొదలైన అనేక నదులను గురించి చెప్పాడు. ఇది దక్షిణ నదులను గురించి చెప్పాడు. అప్పుడు మరి పడమట ఉన్నటువంటి నదులను చెబుతూ వైడూర్య శిఖరము, చవనాశ్రమము, విశ్వామిత్ర నది అని ప్రత్యేకించి ఒక నది ఉంది వాటను గురించి చెప్పాడు. ఉత్తర తీర్థంలో ఉండే సరస్వతి, హ్లాదిని, యమున, ప్లక్షావతరణం, అగ్నిశిరస్సు మొదలైనటువంటి క్షేత్రములను గురించి చెప్పాడు. శరభంగాశ్రమం గురించి చెప్పాడు, రామాయణంలో ప్రసిద్ధమైనటువంటిది. ఉష్ణతోయవహ గంగా శీతతోయవహ పుర సువర్ణ శిఖతారాజన్ విశాలాం బదరీమాను. బదరీ క్షేత్రం దగ్గర ఇప్పటికి కూడా బదరీ వెళ్ళొచ్చిన వాళ్ళు చెబుతూ ఉంటారు, అక్కడ ఉష్ణగుండాలు ప్రత్యేకించున్న వేచ్చగా ఉంటాయి అని. అది ఇందులో రికార్డు చేశాడు. చల్లగా ఉండేటటువంటి గంగా నది ఉంది, వేడిగా ఉండేది ఉంది, దాన్ని విశాల అని కూడా అంటారు బదరీలోను అన్నాడు. ఇలాగ చెప్పుకుంటూ వచ్చేటప్పటికి వీటిని అన్నింటినీ ధౌమ్య మహర్షి చెప్పాడు. అంతలో లోమశుడు వచ్చేట దేవేంద్రుడు పంపించినవాడు. మనకు అక్కడ కథలో మళ్ళీ విఘ్నం లేకుండా ఉండడం కోసం దేవేంద్రుడు చెప్పగానే మా ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళు, అర్జునుడు ఈశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం పుచ్చుకున్నాడని, స్వర్గానికి వచ్చాడని, ఇక్కడ కూడా అందరి వల్ల అస్త్రములు పుచ్చుకున్నాడని, దేవకార్యం ఆచరించవలసి ఉన్నది, అది అయిన తర్వాత వస్తాడని, గాంధర్వ నృత్యం నేర్చుకున్నాడు, సంగీతం నేర్చుకున్నాడు అని కూడా చెప్పు అని కబురు పెట్టాడు. ఆ లోమశ మహర్షి ఇప్పటికొచ్చేట. ఇంత ఆలస్యం ఎందుకు చేశాడు అంటే, గబగబా వచ్చి దేవేంద్రుడు రమ్మన్నాడు అన్నగా ఈయన కదులుతాడో కదలడో, అందుకని ఈయన మనస్సంకల్పము మానసికంగా ఇతన్ని తయారు చేయడానికి నారద మహర్షి ఒకసారి వర్ణించాడు తీర్థాలన్నింటినీ.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.